Hi.
Hi.
Sorry for the delay.
It's okay.
రెండు ఐస్ క్రీమ్ ఇవ్వయా? ఇవ్వయా?
చెప్తా.
తీసుకోండి తీసుకోండి.
ఇదిగో.
Thank you. అవును, మనిద్దరినీ ఇలా పార్కులో చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?
ఫ్రెండ్స్ అనుకుంటారు.
మీ మీద ఆనమకంతోనే వచ్చాను, కానీ చూసేవాళ్ళు మాత్రం మనల్ని లవర్స్ అనుకుంటారు తెలుసా?
జనపల్లి
ముఖ్యంగా మా డాడీ లాంటి వాళ్ళు.
మీ డాడీ అంత నీచుడా?
పల్లి ఆ పల్లి పల్లి.
ఏంటే నీ గోల? ఆకలేదు పో.
అవును, మీరిద్దరు లవర్సా?
కాదు, ప్రేమికులం.
అయితే పల్లి పల్లి.
మా డాడీ ఒక పెద్ద అనుమానాల పక్షి. ఆయన పొట్ట అనుమానాల పుట్ట. ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఒక పెద్ద క్రాక్.
మామకు చూస్తారేంటి మిమ్మల్ని? బాబును పట్టుకుని అలా బండబూతులు తిడుతుంటే వింటా ఊరుకుంటారేంటి మీరు? అసలు కన్నతండ్రేనా?
సైలెన్స్, మనం మారువేషాలు ఉన్నాం, పట్టించుకోకూడదు. సైలెంట్ గా.
మా డాడీ నన్ను ఇలా చూస్తే గిలగిలా కొట్టుకుంటాడు. మా డాడీ అనుమానాలను మనం నిజం చేయాలి.
ఓకే, ఈ రాత్రికి ఒకరి గురించి ఒకళ్ళం ఆలోచిద్దాం, కలలు కందాం. అప్పుడు మీ డాడీ అనుమానాలు నిజమయ్యి ఆరోగ్యం చెడి అపోలో హాస్పిటల్లో చేరతాడు.
అలాగే, thanks for your cooperation. రేపు ఇదే టైంకి ఇక్కడే కలుద్దాం, ఓకే?
ఎన్నావంటరా, నన్ను అపోలో ఆసుపత్రిలో చేరుస్తాడంట.
బాధపడకండి, మీకు ఇష్టం లేకపోతే నేను మెడినోవాలో జాయిన్ చేస్తాను కదా. చచ్చా, ఏడు పాపనే.
డాడీ
కాదు పల్లి.
డాడీ.
ఆ పల్లి పల్లి.
ఓవర్ యాక్షన్ ఆపండి. అసలు మీకు బుర్రుందా? మారు వేషాలు వేస్తే ఇద్దరు వెయ్యాలి కదా. క్రేజీ.
అంటే నేను చదివిన నవలల్లో తండ్రులు మాత్రమే మారువేషాలు వేసేవారు, అందుకని బ్యాడ్ టైము.
ఇదిగో ఎట్టా అంటీ అంటకుండా దంత బట్టే బస్తీల్లో మిషన్లు పెట్టి తెప్పించుకుంటున్నారు కారాన్ని. నువ్వేంట్రా కింద పడకుండా చూడు.
Okay.
Hi boss, good morning. <laughs> ఇదిగో ఈ నెల ప్రాఫిట్ పాతిక వేలు.
మావయ్య, లక్షలకి లక్షలు అప్పు చేసి నెలలా నీకు పాతికో పరకో ప్రాఫిట్ చూపిస్తున్నాగా. నీ కూతురి కాస్త ఒంటి నిండా బట్టలు కుట్టించొచ్చుగా.
మీరు జీకేలో బొత్తిగా వీకండి. ఆయనంత పొదుపుగా ఉండబట్టే ఇదిగో ఇంత ఆస్తి సంపాదించాడు.
బాస్, డబ్బిచ్చినా కూడా ఇంకా దిగులుగా ఉన్నావేంటి?
ఏం లేదయ్యా, ఊళ్ళో వాళ్ళందరికీ నేను తైలం రాస్తానా? ఆడెవడో మస్తాన్ గాడంటే పెద్ద రౌడీ, నా దగ్గర పదివేలు తీసుకుని నాకే తైలం రాశాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నాకు అర్థమైపోయింది బాస్, లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా సరే ఆ పదివేలు వసూలు చేసి నీకు ఇస్తా.
పదివేల కోసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టడం ఎందుకండి? లక్షణంగా మీ కొడుకును పంపించి వసూలు చేయించొచ్చుగా.
ఎవరు ఈ అడవి రౌడీ గడా?
బాస్, అంత చీప్ గా చూడకు బాస్. మా వాడు రోడ్డు మీదకి వెళితే రోడ్డు మీద ఒక్కడు కూడా ఉండడు.
ఏ AIDS హా?
నోరు మూసుకోరా.
బాస్, నా కొడుకు గురించి నేను చెప్పుకోవడం కాదు కానీ వాడు కోటి రామ్మూర్తి పట్లు, కేరళ ఫైట్లు అమంతంగా పట్టేశాడు.
నాన్న, నా గురించి నీకు తెలీదు.
రేయ్, నీ గురించి నీకే కాదు నాకు తెలవదురా. చెప్తా పద. My dear son, నువ్వు కిరాయి రౌడీలను తీసుకెళ్ళి ఆ మస్తాన్ గాడిని చితగ్గొట్టించు. ఐదు నిమిషాల గ్యాప్లో నేను ఆ అమ్మాయితో వచ్చేస్తా. నువ్వు ఆ మస్తాన్ గాడిని కొట్టేశావు అనుకుని అమ్మాయిని లవ్ లో పడిపోతుంది. హీరోలా బిహేవ్ చేయి మ్యాన్.
చూడు వామ్మో, ఒరే తుప్పు ఫైనాన్సర్లారా, లొకేషన్ చూస్తే చాలా వైలెంటిక్ గా ఉంది. అందరి చేతిలోనూ కత్తులు, మాంసపు ముద్దలును. మా నాన్న నన్ను ఇక్కడికి అనవసరంగా పంపించినట్టున్నాడు. నాకా ఫైటింగ్లు రావు. మీరా రౌడీలు తీసుకురాలేదు?
రౌడీలు ఎందుకురా అమ్మా, డబ్బులు దండగా మేము లేవు.
మీరా?
మేమే మీ నాన్న దగ్గరకు వచ్చాక ఎందుకు పనికి రాకుండా పోయాం, కానీ మా మొక్క ఎంత పవర్ఫుల్ గా ఉండేవాడు.
మొత్తం
తుప్పు కింద కొట్టారా? నువ్వు ఉండు మొక్క, నేను ఎంక్వైరీ చేస్తానుగా. బాబు, ఇక్కడ మస్తానంటే ఎవరు? ఏరా, బాడీలో ఉన్న ఎముకలన్నీ ఫెవికాల్తో అతికించినట్టున్నాయి. నువ్వు రౌడీవి. ఎంత ధైర్యం రా నీకు! మా కోటమాయకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా పైగా రౌడీజం చేస్తావరా? రౌడీజం.
ఈ ఏరియా రౌడీని నేనే.
ఒరేయ్, నువ్వు రౌడీవేంట్రా? ఆ మాట ఇంకోసారి అన్నావంటే నేను కంకరైతే పెట్టేస్తా. ఆపరా. ఒరే ముసలి, నువ్వు కొట్టలేక మొసలను పిలుస్తావురా?
ఏం రా మా వస్తాద్ మీద జులుం చేస్తున్నావు?
ఆ బక్కోడు మా కోట కొంచెం డబ్బులు ఇవ్వాలి.
డబ్బులా?
రౌడీలు ఎంత బరువు ఉన్నావా? ఎన్నవా తెమ్మని చెప్పాను.
వద్దన్నా, వదిలే.
నువ్వేంద్రా అమ్మాయినే కాకుండా అబ్బాయిని ఎమ్మలేసుకొని వస్తావు?
ఓకేనా?
అసలు ఏం జరుగుతుంది ఏమీ తెలియట్లేదు రామా.
నాకు తెలిసి చెప్పనా, మనం ఎవరినో కొడదామని వచ్చాం, ఇంకోడెవడో వచ్చి నన్ను కొట్టాడు, ఆడెవడో వచ్చి ఆడు కొడుతున్నాడు.
రామరా, మా అడవి రాముడి సంగతి నేను చెప్పకూడదు గానీ ఈ పాటికి ఆ రౌడీలందరినీ ఇరగ్గొట్టేసి ఉంటాడు. చూసావమ్మా, నర్సింగ్ దాదా అని కూడా చూడకుండా నర్సింగ్ హోమ్ లో చేరిపోయేటట్టు ఎలా కొట్టాడో మా వాడు.
పీకింది మీవాడు కాదు, చంటి.
చంటా అదేంటి?
అదేంటో వెళ్ళి నీ కొడుకుని అడుగు.
నువ్వేదో చేస్తావని బిల్డప్ ఇస్తే ఇలా మాట లేకుండా టమాటాల మీద పడుకున్నావేట్రా?
నీ తుప్పు ఐడియా అయినందుకు నన్ను నేనే చెప్పుతో కొట్టుకోవాలి. పిల్లి కళ్ళు వేసుకుని ఇటు చూస్తావేంట్రా? అటు చూడు, వాడెవడో డేగలా నా డార్లింగ్ ఎత్తుకుపోతున్నాడు.
నీ ఐడియా ప్రకారం డ్రెస్సులు అయితే మార్చుకున్నాం కానీ అమ్మాయి గుర్తుపడితే డౌట్ గా ఉందిరా.
ఎవరికైనా ఏదో డౌట్ మీరు ఎవడన్నా నవ్వుతాడు. అసలు నేనే మిమ్మల్ని గుర్తుపట్టలేకపోతున్నాను.
నిజమా?
అసలు మీరు ఎవరన్నా నన్ను అడగండి.
నేను ఎవరురా?
ఎమెస్కో.
అబ్బా, మరి నువ్వెవరు నన్ను అడుగు.
నేనెవరు?
కోట.
చూసారా, మనల్ని మనమే గుర్తుపట్టుకోలేకపోతున్నాం. మీ అమ్మగారు ఏం గుర్తుపడతారండి?
Correct correct.
ఏంటి ఆవలిస్తున్నారు? రాత్రి నిద్రపోలేదా?
అంటే మీరు కూడా రాత్రి నిద్రపోలేదా?
అవును.
అంటే మీరు నన్ను
ఏ వెయిట్ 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 నిద్ర రానంత మాత్రాన నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లు అనుకోవద్దు, ఓకే? ఎవరి గురించైనా ఆలోచిస్తూ పడుకుంటే మనకి నిద్ర రాకపోవడం సహజం. So we are just friends.
విన్నావంట్రా విన్నావా? వాళ్ళిద్దరి మధ్యన లవ్ లేదంట, జస్ట్ ఫ్రెండ్షిప్ అంట. మా అమ్మాయి తెలిచేసింది.
కంగారు పడకండి, క్లైమాక్స్ దాకా ఇంటే మీరే మ్యాడ్ మ్యాక్స్ అవుతారు.
మాట్లాడుకుంటున్నాం.
ఏదో మా డాడీ నేర్పించడానికి చేస్తున్నాను తప్పించి.
డైరెక్ట్ కనపడిపోతున్నారేట్రా?
బండి వెళ్ళిపోయి చాలాసేపు అయింది.
Don't worry, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎంతో కాలం ఓన్లీ ఫ్రెండ్స్ గా ఉండలేరట. మన స్నేహం కూడా త్వరలోనే లవ్ గా మారాలని ఆశిద్దాం.
అసలు మీరు నాకు అర్థం కారండి.
త్వరలోనే అర్థమవుతా. Bye then.
Bye.
Scene reverse అయిందేంట్రా?
మరి అదే మ్యాడ్ మ్యాక్స్ అంటే.
డాడీ.
అమ్మమ్మ ఐఎంఎస్కో
గుర్తుపట్టాలే డాడీ.
గుర్తుపట్టేసావా? మారు వేషాలు వేసుకున్నావే.
దీన్ని మారు వేషాలు అనరు, వేషాల మార్పు అంటారు. ఓకే.
I see.
అంటే లాస్ట్ టైము నవల ఐడియాలో దెబ్బతిన్నాం కదా అని పాత సినిమా ఒకటి ఫాలో అయ్యాను. దాంట్లో ఎన్టీఆర్ జస్ట్ కళ్ళతోడు మార్చాడంతే. బ్లాక్ లో టికెట్ కొన్నవాడు కూడా సినిమా అయిపోయేదాకా గుర్తుపట్టలేదు. అలాగే అమ్మాయి గారు కూడా. మళ్ళీ బ్యాడ్ టైం.
రాజులు రాజ్యాలు పోయాక చివరికి బ్లడీ పూల్ లాగా ఈ స్విమ్మింగ్ పూల్లో బకెట్ నీళ్లు పెట్టుకుని స్నానం చేస్తున్నాను.
అదే మీరు చేసిన తప్పు. మీ దగ్గర డబ్బుంది కానీ బ్రెయిన్ లేదు. ఓ స్టేజ్ వరకు అప్పు తీసుకున్నవాడు భయపడతాడు, ఆ తర్వాత అప్పు ఇచ్చిన వాడే భయపడాలి. మీద రెండో స్టేజ్. అందుకని అల్లరి మాని చిల్లర వసూలు చేసుకోవడానికి ట్రై చేయండి.
ఈ పొట్టి ఫైనాన్సర్ గారిని తుప్పని పేల్చైనా లేకపోతే ఏంటి డాడ్, నా డార్జిలింగ్ కి చిన్న గిఫ్ట్ కొంటానంటే డబ్బులు లేవు అన్నాడు వీడు.
my son. కృష్ణ అన్నావా?
అన్నాను రామా. కొనే గిఫ్ట్ ఏంటో తెలియకుండా క్యాష్ ఎలాగ ఇవ్వటం?
ఏం కొంటావు మ్యాన్?
ఏం కొంటానంటే ఆ ఈ స్విమ్మింగ్ పూల్ అంత బంగారం కొని ఇచ్చేస్తాను.
దానికి హైదరాబాద్ అంత డబ్బు కావాలి, ఎక్కడి నుంచి తెమ్మంటావు?
పోనీ ఏదో చీప్ గా చందన బ్రదర్స్ బట్టల షాప్ కొనిద్దాం.
అప్పుడు మేము బట్టలు ఇప్పుకొని తిరగాలి.
Dad, this is three much. No, ఇంకా అమ్మాయి నేను లవ్ చేయట్లేదు.
బాబు బాబు
మీ న్యూసెన్స్ ఆపండి మ్యాన్. ఏ సెక్రటరీ, అదేదో సెటిల్ చేయి.
ఓ లక్ష ఇవ్వండి, లక్షణంగా ఓ నక్లెస్ కొనిస్తాడు.
ఇది సరదాగా ఆడుకునే ఆట. నువ్వు చెక్కు క్యాష్ అన్నావు అనుకో, ఈ నెల జీతం ఉండదు.
అయ్యో,
ఓడిపోయేదాకాడు. కూరలోడేంట్రా డైరెక్ట్ గా లోపలికి వచ్చేస్తున్నాడు. హలో, ఏంటి పైకి చూస్తున్నా? మా ఇంటికి వాసాలు లేవు.
మీరు ఆకాంక్ష ఫాదర్ కదా?
అందుకే కదా ఇంత టీవీగా ఉన్నాను.
ఒకసారి మీ అమ్మాయిని పిలుస్తారా?
అంత ధైర్యం, అమ్మాయి బయటికి రాదు. కావాలంటే నువ్వే లోపలికి వెళ్ళు.
జఠరాశయం పగిలిపోద్ది. అవును, ఇంతకీ నా కూతురుతో నీకేం పని?
ఏం లేదు సార్, ఈరోజు ఫ్రెండ్షిప్ డే. నా లైఫ్లో నాకున్న ఒకే ఒక ఫ్రెండ్ మీ అమ్మాయి. అందుకే మీ అమ్మాయికి గ్రీటింగ్ కార్డ్ ఇచ్చేద్దామని వచ్చాను.
ఇట్లాంటి గ్రీటింగ్ కార్డ్స్ రేషన్ కార్డులు తీసుకునేటువంటి ఆచారం మా వంశంలో లేదు, మా అమ్మాయి కూడా ఇంట్లో లేదు.
ఎక్కడికి వెళ్ళింది?
అదే టు టు టూర్కి వెళ్ళింది.
ఏ ఊరు?
ఏ ఊరు మాకేం తెలుసు, లోపల ఉంది అడుగు.
ఇంట్లో ఉందా?
అంటే ఇంట్లో ఉన్నది పని మనిషి, పని మనిషి దాన్ని చెప్పెళ్ళిందేమో అని అడ్డగమ్మంటున్నాడు.
పోన్లేదు సార్, ఈ రోజు నేను కూడా శ్రీశైలం వెళ్తున్నాను.
ఆ మంచిది, శివుణ్ణి అడిగానని చెప్పండి.
ఈ కార్డు
నేను ఇస్తాలే బాబు.
ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి?
డాడీ ఇప్పుడు విజిలేసింది ఎవరు?
నేనేనమ్మా.
ఆ విజిల్ చంటిది.
కరెక్టేనమ్మా, చంటిదే. ఇప్పుడే వచ్చి ఈ కార్డు ఇచ్చి మీ బాబుకు విజిల్ నేర్పి రేపేదో టూర్కి వెళ్తానని చెప్పాడు.
టూర్కా? ఏ టూర్కి?
శ్రీశైలం.
తలకోన తలకోన.
తలకోనకా?
అయ్యా
అయితే డాడీ నేను కూడా తలకోన వెళ్తాను.
తప్పకుండా వెళ్ళుకోనా, ఓ పదివేలు ఇస్తాను, హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చేయి.
ఇదేంటి డాడీ సడన్ గా నీలో ఇంత చేంజ్?
ఇప్పుడు నేను మారిన తండ్రినమ్మా.